అందరికీ నమస్తేనల్లా, welcome to saaf seeda muchata. ఎట్లున్నారల్లా అందరూ? మంచిగున్నారా? నేనైతే మంచిగున్నానల్లా. మీ కొరకు ఇయ్యల్లా కూడా మంచి మంచి వార్తలు పట్టుకొని వచ్చిన. బంగ్లాదేశ్ పరిస్థితి మొత్తం దారుణం తయారైంది. రిజర్వేషన్ల మీద షురువైన లొల్లి పబ్లిక్ ప్రధాని ఇంటి మీద పడి లూటీ చేసేంత పెద్దదైంది. బతుకు జీవుడా అని ముల్లెమూట చదురుకొని ప్రధాని మేడం విమానం ఎక్కి విదేశాలు వారిపోయేటట్టు చేసిండ్రు అక్కడి పబ్లిక్. బంగ్లాదేశ్ అంతా ఆగమున్నది. ఫ్రీడమ్ ఫైటర్స్ వారసులకు రిజర్వేషన్ల కోటా రద్దు చేయాలనే డిమాండ్ తోటి విద్యార్థులు, నిరుద్యోగులు రోడ్డెక్కిండ్రు. అది రోజింత ముదిరింది. లాంగ్ మార్చ్ పేరుతోటి ప్రధాని ఇంటిని చుట్టుముట్టిండ్రు పబ్లిక్. ఇక చూడుండ్రి, ఇంట్లో పడి దొరికినవి దొరికినట్టు సంకల పెట్టుకొని నెత్తి మీద పెట్టుకొని ఏడు కాడ లూటి చేసిండ్రు పబ్లిక్. వంట రూమ్లోకి పోయి బిర్యానీలను పస్స పస్స తిన్నారు. హసీనా మేడం బట్టలను ఎత్తుకుపోయిండ్రు. సభ్య సమాజం సిగ్గుపడేటట్టు లోబట్టలను కూడా బయటకు తెచ్చి వాటిని ఎగిరేసుకుంటా చెప్పరాని తీర్ల పైశాచికంగా ప్రవర్తించిండ్రు. కుర్చీలను, సోఫాలను రిక్షాలు ఎత్తుకొని పోయిండ్రు. చెంచలు, గిన్నెలు, కటోరాలను కూడా జేబులో పెట్టుకొని పోయిండ్రు. గజ దొంగలు కూడా వాళ్ళని చూసి సిగ్గుపడేటట్టు చేసిండ్రు. నిరసన పేరుతోటి వాళ్ళు చేసిన పనిని చూసి చదువుకున్న విద్యార్థులైతే ఈ పని చెయ్యరు, బేవర్సుగాళ్ళు అయితేనే ఇట్లా చేస్తారు. ఆది మానవుల కాలం నాటి మనుషుల కంటే డేంజర్ ఉన్నారు కదరా అని మస్తుగా తిట్టుకుంటుర్రు నెటిజన్లు. రిజర్వేషన్లు రద్దు చేయాలనే డిమాండ్ తోటి అక్కడి ప్రతిపక్షాలు, నిరుద్యోగులు, విద్యార్థులంతా సర్కారు మీద జంగులేపిండ్రు. ఇక లొల్లులు కంట్రోల్ చేసేందుకు పోలీసులు కాల్పులు జరిపితే ఏం తక్కువ వంద మందికి మీదనే జీవిడిచిండ్రు. సర్కారుకు పన్నులు కట్టమని సహాయ నిరాకరణ ఉద్యమం పేరుతోటి ఇవాళ ప్రధాని ఇల్లు ముట్టడించేందుకు లాంగ్ మార్చుకు ప్లాన్ చేసిండ్రు. పరిస్థితి చేయి దాటింది మేడం, ఏ టైంలోనైనా నిరసనకారులు మీ ఇంటిని చుట్టుముడతారు, మీరు బయటి దేశం ఏదన్నా వారిపోయిందే కావాలని మిలిటరోలు చెప్పుడు తోటే ప్రధాని మేడం బట్టలు బ్యాగుల చదురుకొని ఆయనతో ఆర్మీ హెలికాప్టర్ ఎక్కి మన దేశం వచ్చేసింది. బంగ్లాదేశ్ పక్క పొంటే ఉన్న అగర్తలకొచ్చి ఉన్నది. ఇంకో దిక్కు లొల్లి పెట్టేటోళ్ళంతా ప్రధాని ఇంట్లోకి వచ్చి ఎట్లా ఆగమాగం చందనం చందనం చేసిండ్రో చూడుండ్రి.
దొరికినోనికి దొరికినంత అన్నట్టు ప్రధాని ఇంట్లో పడి సోఫాలు, కుర్చీలు, ఖరీదైన వస్తువులు ఆన్ని దొరికినవి దొరికినట్టు ఎత్తుకపోయిర్రు. కొందరైతే పరుపులల్లో వండుకొని కోతి కొబ్బరి చిప్ప దొరికినట్టు సంబరపడ్డరు. ఇల్లంతా కిష్కింద కాండ చేసిండ్రనుకో రాదుర్రి.
হ্যাঁ, গণভবনে যেভাবে শুয়ে আছে। আমাদের দখলে, গণভবন, গণভবন আমাদের দখলে, গণভবন আমাদের দখলে। এই সবাই পানি খা, পানি খা।
మరి వాళ్ళంతా గంతగానం ఎందుకు లొల్లి చేస్తుర్రట అంటే పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి పాకిస్తాన్ తోటి బంగ్లాదేశ్కైన యుద్ధంలా జీవిడిచిన సైనికుల వారసులకు సివిల్ సర్వీసెస్ల ప్రభుత్వ ఉద్యోగాల్లో యాభై ఆరు శాతం రిజర్వేషన్ ఇస్తామని మేడం చట్టం చేసింది. ఫ్రీడమ్ ఫైటర్ల మనవలకు మనవరాళ్లకు రిజర్వేషన్లు పెంచిండ్రు. గంతే ఇక వాళ్ళకెందుకు అంతగానం రిజర్వేషన్లని అక్కడి నిరుద్యోగులు విద్యార్థులు జంగులేపిండ్రు. ఫ్రీడమ్ ఫైటర్ల మూడో జనరేషన్కు రిజర్వేషన్లు ఎందుకు, ప్రధాని కుర్చీలకెళ్ళి నువ్వు దిగిపో అని ఉద్యమం లేపిండ్రు. అదిగ రోజింత ముదిరి ఇలా మేడం ప్రధాని కొలువుకు రాజీనామా పెట్టి పెట్టేవేడ చదురుకొని దేశమే ఇడిచి పరారయ్యేటట్టు చేసింది. అదన్నట్టు సంగతి. మ్యాటర్ వీక్గా ఉన్నప్పుడే పబ్లిసిటీ పీక్లో ఉంటదని అదేదో సినిమాల డైలాగ్ ఉంటది. ఇప్పుడు అమెరికా పోయిన revanth సార్కు congress వాళ్ళు వస్తున్న ఎలివేషన్లు చూస్తే గట్లనే అనిపిస్తుందని అంటున్నారు. పొంకనాల పోతిరెడ్డికి మూడేడ్లు ముప్పై ఆరు దొడ్లు అన్నట్టున్నది అమెరికా పోయిన revanth సార్కు congress వాళ్ళు ఇస్తున్న బిల్డప్ చూస్తుంటే. పెట్టుబడులు తెస్తా అని అమెరికా పోయిండు సారు, కానీ ఆడ సార్ను బెంజు కార్లలో ఊరేగి అద్దాల హోటల్లో ఉండి స్లో మోషన్ వీడియోలు తీసి బీజిఎంలు యాడ్ చేసి సోషల్ మీడియాలో ఇడిచిపెట్టి సారు పోయిన కాడల్లా వేల కోట్ల ఇన్వెస్ట్మెంట్లు తెస్తుండన్నట్టే వేకుతాండ్రు. మరి ఇప్పటిదాకా సారు పట్టిన ఇన్వెస్ట్మెంట్లు ఎంత అంటే కాగ్నిజెంట్ కంపెనీ వాళ్ళు వాళ్ళ కంపెనీని ఇంకా విస్తరిస్తామని చెప్పిండ్రు. మంచిదే ఆ ముచ్చట చెప్పుకుంటే అంతేగాని న్యూయార్క్ టైమ్స్ స్క్వేర్లా revanth ఫోటోను పెట్టిండ్రు. అందరు చూసిందని ఈడ బాసాలు కొట్టుకుంటుర్రు. పైసలు ఇస్తాడు ఎవ్వరి ఫోటో అయినా పెడుతుంటారు. ఈ రోజుల్లా సీక్రెట్ తెలివంది ఎవరికి? బుర్జు ఖలీఫా మీదైనా న్యూయార్క్ టైమ్స్ చౌరస్తాలైనా పైసలు ఇస్తే పుట్టినరోజులై పెళ్లి రోజులై బిల్డప్ రాయుళ్ళై కోతల రాయుళ్ళై ఎవ్వరి ఫోటోలైనా పెడతారు. దాంట్లో షాతి ఉబ్బిచ్చి పొంగిపోయేదేమున్నది? పెట్టుబడులు పట్టుకొచ్చి కంపెనీలతోటి శంకుబండన వాతి మందికి ఉద్యోగాలు ఇచ్చినప్పుడు కదా గిట్ల డప్పు కొట్టుకోవాల్సింది. ఏమిట్లకేం కాకముందే గింత బిల్డప్లు ఎందుకని సోషల్ మీడియాలో ఎక్కిరిస్తారు నెటిజన్లు. అబ్బా, మన ప్రజాపాలన ప్రభుత్వం సర్కారు హాస్టల్స్లో చదువుకుంటున్న పిల్లలను అరుచుకుంటున్న తీరు చూస్తుంటే మెచ్చుకొని మెడల మీద వేసుకుంటారు. గిసొంటి సర్కారు ఇంకేడన్నా ఉంటుందా అని పొంగిపోతారు. గంత సక్కదనంగా నడిపిస్తున్నారు హాస్టళ్లను. Telangana సర్కారు హాస్టల్ల హాలత్ మొత్తం మార్చేసిండు కదా ముఖ్యమంత్రి సారు. మంచి అన్నం మంచి చదువులు చెప్తే పిల్లగాళ్ళు ఏడ ఆరోగ్యంగా ఉంటారో అని ఏందో గాని పురుగుల అన్నం, నీళ్ల చారు, బల్లులు పడ్డ చట్నీలు, పిల్లులు తాగిన పాలు పోసి పసిపిల్లగాళ్లను మంచిగా చూసుకుంటున్నది. సర్కారు హాస్టళ్లలో చదివేదంటే పేదల పిల్లలే కాబట్టి వాళ్ళకి ఎక్కువ సవలతులు చేసి చక్కటి తిండి పెడితే కష్టం విలువ తెలవకుండా పోతుందని అనుకుంటుర్రో ఎట్లనో గాని పురుగులు పట్టిన అన్నం పెట్టి పిల్లగాళ్లను కుదమట్టంగా తయారు చేస్తున్నట్టే ఉన్నది. మరి లేకుంటేంది, నిత్యం ఫుడ్ పాయిజన్లతోటి హాస్టళ్లలో చదివే పిల్లగాండ్లు దావఖాన పాలవుతున్నా కూడా ఏం గింత పట్టింపు లేదు ఈ సర్కార్కు. ఓ మంత్రి పోయి మందలియ్యాడు, ఓ ఎమ్మెల్యే పోయి భయం చెప్పాడు. గీ నాగర్ కర్నూలు జిల్లా పెంట్లపల్లి కస్తూర్బా గాంధీ హాస్టల్లా ముప్పై మంది పిల్లగాండ్లు ఫుడ్ పాయిజన్ అయి దావఖాన్లో పడ్డారు. కుళ్ళిన కూరగాయలతోటి భోజనం పెడతారు. గిదేం తిండి మేడం, ఎట్లా తినమంటుర్రని అడిగితే ఎస్ఓ మేడం గిన్నెతోటి కొట్టిందని గొటగొట ఏడ్చుకుంటూ చెప్తున్నారు పిల్లగాండ్లు. పిల్లల ఏడుపు చూసన్నా వీళ్లకు మనసు మారతలేదా? సాంఘిక సంక్షేమ శాఖ మంత్రి ఏం పడావు చేస్తున్నట్టు, ఆఫీసర్లు ఏడున్నట్టు? అసలు హాస్టళ్ల మీద సర్కార్కేమన్నా నియంత్రణ ఉన్నదా, లేదంటే జెండకిడిచి పెట్టిర్రా అని గరమైతున్నాయి విద్యార్థి సంఘాలు. kcr సారు ఏలుబడున్నప్పుడు ఎవ్వరి దగ్గరికి పోయే అవసరం లేదు, పైరోకులు చేపించుకునే అక్కరుండేది కాదు. ఏ పథకమైనా చక్కగా అకౌంట్లకు వచ్చి పడేటి పైసలు. కానీ ఈ congress ఏలుబడుల చూడుర్రి, వెనకటి కాలం తీర్లనే మళ్ళా దళార్ల రాజ్యం తెచ్చిండ్రు. మనకు రావాల్సినవి కూడా మనకు వచ్చేటందుకు మనమే ఉల్టా పైసలు ఇచ్చుకునే కథ చేస్తారు. పిల్లి గుడ్డిదైతే ఎలుక ఎగిరెగిరి పడ్డదట. congress పాలనలా దళారిగాళ్ళు గట్లనే ఎగిరి పడుతున్నట్టున్నారు. రుణమాఫీ కోసం వచ్చిన రైతుల దగ్గర డబ్బులు దండుకుంటున్నారు దళారిగాళ్ళు. నారాయణఖేడ్ ఎస్బీఐ బ్యాంకుల రుణమాఫీ కోసం వచ్చిన రైతులతోటి ఖాళీ ఓచర్ల మీద సంతకం పెట్టించుకొని రుణమాఫీ పైసలు ట్రాన్స్ఫర్ చేసుకుంటున్నారు. మరి బ్యాంకోళ్ళకి గిళ్ళకి ఏం లాలూచో గాని బ్యాంకోళ్ళు కూడా దొంగలకు సర్దిగట్టినట్టే చేస్తుర్రట. ఇంకో దిక్కు రుణమాఫీ పైసలు మాకిస్తలేరని బ్యాంకు కాడ అగులు బుగులైతారు రైతన్నలు. ఈడనే కాదు, శానా జాగల్లా గదే పరిస్థితి ఉన్నది. దళారిగాళ్ళదే రాజ్యం నడుస్తుంది. రుణమాఫీ రానోళ్ళకు కూడా నేను వచ్చేటట్టు చేస్తా అని పైసలు గుంజుతుర్రట. ఇంకొందరేమో వచ్చిన పైసలు ఇప్పిస్తా అని ఇంకో తీర్ల భయపెట్టి దండుకుంటుర్రట. రైతుల అమాయకత్వం, బ్యాంకుల వ్యవహారాలు తెలవక బుగులు పడి రైతులు దళారిగాళ్ళని నమ్ముతుండ్రు. మరి వీళ్ళ మీద ఎవరు కంట్రోల్ లేకుండా అయింది? రాష్ట్రం మీద సర్కారుకే కంట్రోల్ లేదు, ఇక వీళ్ళని ఎవడు అడిగిందని అనుకుంటుర్రట ఈ సంగతి తెలిసినోళ్ళు. ఇగో ఇవాళ అయ్యలటి saafseedamuchata ఎట్లున్నాయి? మస్తు ఉన్నాయిలే. మళ్ళీ ఇటువంటి ముచ్చట్లే పట్టుకొని వస్తుంది మీరేక. అంతవరకు మీరు చూస్తూనే ఉండుర్రి మీ Mirror TV శనార్థి.